Hi friends, welcome to Srilaxmivlogs. Dragon fruit చూడండి ఎంత ఇదిగా ఉన్నాయో. రెడ్ కలర్ అండి, చాలా స్వీట్గా ఉంటాయి. 4-5 దాకా కోసేసాము. 3 ఇయర్స్ పైన అయిందండి ఆ చెట్టు పెట్టి, ఇప్పటికీ బాగా కాస్తూ ఉంటుంది. ఇది జామకాయ, చాలా చాలా కాయలు కాసినాయి. ఇది కూడా దీంట్లో మనం ఎక్కువగా ఏం కష్టపడాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో కిచెన్లో ఉండే వెజిటబుల్స్కి తీసిన పీల్సు, ఆనియన్స్ ఇవి, ఎగ్ ఇవి మొత్తం షెల్ మొత్తం ఇది చేసి వేసామంటే, కంపోస్ట్లో వేసామంటే చాలా బాగా బాగా అవుతుంది. అది కంపోస్ట్ అయ్యి అవి వేసినవే చూడండి. మా దాంట్లో టబ్బులో చూసినా సరే మీకు అన్నీ ఎగ్ షెల్స్, ఆనియన్స్ అవి ఇవి ఉంటాయి. అదను మళ్ళీ మనకి పూజకి వాడాం కదండి పూలు, ఆ పూలు పెట్టినవి మొత్తం పక్కన సైడ్కి పెట్టేసామంటే అవి కూడా చాలా బలం వస్తాయి అన్నమాట. అవి చూడండి దానిమ్మకాయ ఏ సైజులో ఉంది, బాగా ఎంత పెద్ద సైజుగా బాగా సైజు వచ్చినాయి, రెడ్ వచ్చినాయి అండి. ఈ రెండు కాయలు కోసేస్తే ఆ రెండిటికి పిందెలు పడ్డాయి కదండి, వాటికి బాగా బలం వస్తాయి అన్నమాట. అవి రెండు బాగా వచ్చేసినాయి, కొయ్యాలి. ఏదైనా సరే మన కంపోస్ట్ తోటి మన ఇంట్లో దాన్ని పండించుకున్నది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా పూత చూడండి, ఇది స్టార్ ఫ్రూట్. ఈ పూత విపరీతంగా పడింది. అది కనుక నిలబడి కాయలు వచ్చినాయి అంటే మీకు తర్వాత నెక్స్ట్ ఒక వీడియో పెడతాను, తప్పకుండా వీడియో పెడతాను, కాయలు ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది. ఇట్లా పెట్టుకొని ఇట్లా పైనుంచి ఇట్లా, ఇది ఎంత ఫ్రూట్ సెక్షన్. ఈ ఫ్రూట్ సెక్షన్ కూడా పైన మనము టెర్రస్ గార్డెన్ మీద ఎంత కాపు అంటే చాలా బాగా వచ్చినట్టే. ఈ ఎండాకాలం కూడా తట్టుకొని నిలబడగలిగిందంటే చాలా గ్రేటేనండి, కష్టం బాగా ఇదైంది. చూడండి ఎంత బాగా ఉంటుందో, తోటలాగా, చిన్న తోటలాగా బాగా ఉంటుంది. నాకు నచ్చిందండి, చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you very much. Bye.